తెలంగాణ రాష్ట్రంలో సుపరిపాలన అందించడమే లక్ష్యంగా కులగణన చేపట్టాం. ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ వెల్లడి. బీసీ సంక్షేమం కోసమే నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయిస్తున్నాం. బీసీలకు ఆర్థిక సామాజిక న్యాయం చేయడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. దేశం మొత్తం గర్వపడేలా తెలంగాణను అద్భుతంగా తీర్చిదిద్దబోతున్నాం. రామగుండం ఎమ్మెల్యే. ఇటు రాష్ట్రంలో అటు దేశంలో బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు బీసీలను బహుజనులను హీనంగా చూసిన చరిత్ర ప్రజలందరికీ తెలుసు. సామాజిక న్యాయం కోసం కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంటే ఓర్వలేకనే ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతూ కపట ప్రేమను ప్రదర్శిస్తున్నాయి. ఈరోజు గోదావరిఖనిలో ప్రెస్ క్లబ్లో జరిగిన పాత్రికేయుల సమావేశంలో పాల్గొన్న మాన్యశ్రీ రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన deputy C M Bhatti Vikramarka, P C C chief Mahesh Kumar Goud, I T minister Sridhar Babu, గౌరవ మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్, పొన్నం ప్రభాకర్ గౌడ్, సీతక్క సురేఖ మంత్రులందరి సమక్షంలో జరిపిన సమావేశంలో భాగంగా బీసీలను ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బహుజనులందరినీ బలోపేతం చేయడమే లక్ష్యంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయించడంతో పాటు దేశం మొత్తం తెలంగాణ అభివృద్ధిని చూసి గర్వపడే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దబోతున్నామని, తెలంగాణ రాష్ట్రంలో బీసీలను బహుజనులను దృష్టిలో ఉంచుకొని సుపరిపాలన అందించడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని, అభివృద్ధి ప్రణాళికలో భాగంగానే కులగణనను చేపట్టామని, బీసీ బీసీల బహుజనుల అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కృషిని ఓర్వలేకనే ప్రతిపక్ష బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు గగ్గోలు పెడుతూ మేము చేయలేని పని కాంగ్రెస్ పార్టీ చేస్తుందని బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు కపట ప్రేమను ప్రదర్శిస్తూ బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని, తస్మాత్ జాగ్రత్త, మీరు ఎన్ని కుటిల ప్రయత్నాలు చేసినా బీసీలను బహుజనులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయ, ఉపాధి, వాణిజ్య, వ్యాపార రంగంలో అగ్రభాగాన నిలపడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పనిచేయబోతుందని ఈ సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు మాట్లాడడం జరిగినది.
కావాలంటే నేను ప్రయత్నం చేస్తున్నా. నేను చేసే ప్రయత్నానికి సహకరించండి. నేను నచ్చకపోవచ్చు చాలా మంది, వీడెవడరా వీడు అన్ని ఇట్లా ఇట్లా చేసేస్తాడు, ఒక సంవత్సరంలో ఇన్ని పనులు చేస్తాడు అని లేనిపో నిందలు వేయచ్చు, వేయండి, నిందలకు సిద్ధం. నా పని ఫోకస్ మాత్రం ఆగేది లేదు. డైరెక్ట్ తిరుగుతా ఉన్నాం. ఇలా బడ్జెట్ లేకున్నా ఏం లేకున్నా ఎన్ని ఇన్ని వందల కోట్లు ఇవాళ అలాట్మెంట్ తీసుకొచ్చినాం. ఏదైనా అల్లు అల్లావుద్దీన్ అద్భుత దీపం కాదు, రాకంగానే ఇల్లు కట్టి టక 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 కావడానికి టెండర్ కావాలి, టెండర్ అయినాక కాంట్రాక్టర్ రావాలి, క్లీన్ చేయాలి, వర్క్ స్టార్ట్ చేయాలి. పదిహేను ఏళ్ళ కింద టెండర్ అయింది, ఇప్పటిదాకా కాలేదు. మీరే చూస్తున్నారు నిదర్శనం. పదేళ్ల కింద స్టార్ట్ అయిన పునాదులు వేసింది ఇప్పటిదాకా ముట్ట గోడ కూడా లేపలే. అది కాయితలే కదా. ఇక్కడ ఈ సంవత్సర కాలంలో ఎంత ఫాస్ట్గా ప్రతి డివిజన్లో వర్క్ నడుస్తుంది.
అన్నా అన్న స్విఫ్ట్ పంపిస్తున్నా, ఒక పని
ప్రతి డివిజన్లో ఏ డివిజన్ కన్నా పోదాం, రోడ్ ఎక్కడ పోదా నడుస్తుందా లేదా నేను ఛాలెంజ్ చేసి చూపిస్తాను.
ఒక నిమిషం పంపిస్తున్నా
మా నాయకులు వస్తారు, ఎవరైనా వస్తారు ఇక్కడ ఉన్న వాళ్ళు.
అన్నా.
ఇలా రోడ్లు తీసుకొచ్చే పని చేస్తున్నాం.
అయిపోయిందన్నా, ఇప్పుడు విజువల్స్ వచ్చేసినాయి, స్విఫ్ట్ పంపిస్తున్నారు.
సింగరేణి క్వార్టర్లు తీస్తారు సార్, ఏ పేదోడు క్వార్టర్లు తీయలేదు. కూలిపోయేటి అవి, రేప మాప కూలిపోయేటి.
ఓకే అన్న.
అట్లే ఉందామా?
ఇలా కొత్త తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఏ పేదోడు తీసినాం? ఇవాళ లక్ష్మీనగర్ మార్కెట్ డిమాలిషన్ జరుగుతుంది. రాజ్ ఠాకూర్ డిజైన్ చేయలే, సోమార సత్యనారాయణ గారు ఉన్నప్పుడు మార్కింగ్ చేసారు. మళ్ళీ ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు మళ్ళీ మార్కింగ్ చేశారు. గౌరవ శాసనసభ్యుడు చందర్ ఉన్నప్పుడు ఆయన మార్కింగ్ చేశారు. చివరి సా వాళ్ళ కౌన్సిల్లో మార్కింగ్ చేశారు. నేను వచ్చినాక ఇంప్లిమెంట్ అవుతాను, ఇంప్లిమెంట్ చేస్తున్నాం. వాళ్ళు చేయలేకపోయారు, నేను చేస్తున్నా. టైం పాస్ చేయడం, గీతలు గీసుకుంటూ పోవడం, మట్టి వేయడం, మట్టి ఇగ అవుతుంది ఇగ అవుతుంది, ఏ ఎప్పుడైతుంది? మనం చచ్చిపోయినాక అవుతుందా? యాభై ఏళ్ళు దాటిపోయినాయి ఒక్కొక్కరికి. ఇప్పుడు నీకు యాభై, నీకు యాభై, నీకు ఉంటారా మీరు? మీ పిల్లల భవిష్యత్తుకు మంచిగా ఉండాలా, ఊరు మనతోటి ఎండ్ కావాలా? ఇది నా ఆలోచన. దీనికి తప్పు పట్టేటోళ్ళు, దీని మీద బురద చల్లేటోళ్ళు, దీని మీద తిట్టేటోళ్ళు, వీడు అది చేస్తుండు వాడు అది చేస్తుండు, ఏమైనా చేసుకొని జవాబు ఇచ్చేది లేదు. నా పనితనం, నేను చేసే పని, నా సంకల్పం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం, దీని మీదనే ముందుకు పోతా ఉన్నా. ఇవాళ పోయిన కేసీఆర్ గారు ఎన్టీపీసీ త్రీ ఇంటూ ఎయిట్ వద్దనుకున్నారు. ఈ ప్రభుత్వం కూడా వద్దనుకున్నారు. దాంట్లో కారణం ఉన్నది. ఆ ప్రభుత్వాన్ని కూడా తప్పు పడతాను నేను. బొగ్గు, నీళ్లు, భూమి ఇవ్వడంలో కాస్ట్ని బట్టి దాని గురించి అవసరం లేదు, మనమే చేద్దాం అనుకున్నారు. ఈ ప్రభుత్వం కూడా అదే ఆలోచించింది. కానీ నేను స్థానిక శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ వస్తే మనతో సూపర్ క్రిటికల్ వస్తుంది, త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ ఉన్న పొల్యూషన్ కంటే ఎక్కువ కాదు. కానీ గతంలో జరిగిన విధంగా నష్టం జరగకుండా మనం ప్రొటెక్ట్ చేసుకుంటూ మన ప్రాంతం డెవలప్ చేయాలి. దాని మీద ఉద్యోగాలు ఇండైరెక్ట్ డైరెక్ట్గా కొన్ని యాభై అరవై వేల మంది జనాభా పెరుగుతారు. దాంతోపాటు ట్రాన్స్పోర్టేషన్ పెరుగుతుంది. ఒక పవర్ హబ్గా దేశానికి ఉంటుంది. దేశం భారతదేశం ప్రత్యేక దృష్టి పెడుతుంది అని ఒక ఉద్దేశంతో దాన్ని తీసుకొచ్చి ఒప్పించే ప్రయత్నం చేస్తాం. ఇవాళ శ్రీధర్ బాబు గారి యొక్క సహకారంతో ఇవాళ భట్టి గారు ముఖ్యమంత్రి గారు దాన్ని ఒప్పుకొని ఇలా సహకరించి ఇలా మొన్న చేసినాం. మీరు చూసారు మొన్న నేను కూడా అధికారికంగా పోయి డయాస్ మీద కూకోవచ్చు, శాసనసభ్యుడిగా కూర్చోలేదే. ఇలా ఇండస్ట్రీ మేము తెచ్చినాం గర్వంగా. అదే మాదిరిగా దాని ప్రకారం ప్రజల పక్షాన కావాల్సిన గట్టిగా అడిగినాం, అడిగేటట్టు చేసినాం. దాంట్లో భాగంగానే ఇవాళ జరుగుతూ ఉంది. దానికి కూడా బొగ్గు పూసి రంగు పూసి మాట్లాడుతా అంటే బొగ్గు పోయండి, రంగు పోయండి, గులాలు పోయారు, కుంకుమ పోయారు, ఇంకా రంగు రంగులు అన్నీ పోయారు, ఏం ఫరకపడదు. చేసేది మాత్రం ఖాయం. అదే మాదిరిగా వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ తీసుకురావాలనే ప్రయత్నం విశ్వ ప్రయత్నం జరుగుతూ ఉంది. కాస్ట్ ఎక్కువ పడుతూ ఉంది. ఎవరికి పవర్ ఇవ్వాలి, మనం ఇస్తే ఎందుకు తీసుకురావాలి, ఎక్కడి నుంచి అలాట్మెంట్ కావాలి, యాభై సంవత్సరాల బొగ్గు, ఇవన్నీ ఉంటాయి. తెలియకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడి ఏదో ఏదో మాట్లాడుతూ ఉంటే ఇలా ఈ ప్రాంతంలో చదువుకున్న మేధావులు, సింగరేణి కార్మికుడు అంటే బొగ్గు ఎట్లా తవ్వి తీస్తాడో, ఆ బొగ్గు ఎంత పనికి వస్తుంది, దానికి ఎంత ఖర్చు వస్తుంది, భవిష్యత్తులో ఏడిపోతుందని ఆలోచించేట శక్తివంతమైనటువంటి ఆలోచన ఉన్న కార్మికుడు ఇలా ప్రాంతం ఇది. అట్లనే ఎన్టీపీసీ, అట్లనే జెన్కో చదువుకున్న వాళ్ళు ఉన్నారు. చదువుకోకుండా కూడా దాంట్లో పనిచేసి చదువుకున్న వానికంటే ఎక్కువ అనుభవం ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తులు ఈ ప్రాంతంలో ఉన్నారు. ఇవాళ వాళ్ళందరికీ తెలుస్తుంది మనం చేసే ప్రయత్నం ఎంత కష్టమైన రీతిలో ఇవాళ తీసుకొస్తున్నాం అనేది. ఇవాళ పంప్ స్టోరేజ్ వాటర్ తీసుకొస్తా ఉన్నాం. ఇవాళ పంప్ స్టోరేజ్ వాటర్ కూడా ఇక్కడ ప్రపోజ్ చేసినాం. వేరే ప్రాంతాలు లేవా? రామగుండం కావాలంటే రామగుండం ఒక హబ్గా చేయాలని ప్రయత్నం, దానికి సహకరిస్తున్నది ప్రభుత్వం. దా అవి తీసుకురావడానికి ఇక్కడ రాజకీయాలకు అతీతంగా అందరం కలిసి మద్దతుగా సంతోషపడి అలా దాన్ని ఆహ్వానించాల్సిన అవసరం ఉంది. అది చేయలేకుండా ఎవరు పడితే అది మాట్లాడుతూ ఉంటే దానికి నేను జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకొకడు అంటాడు, ఈ గతంలో ఉన్న ఎమ్మెల్యేలు చేయలేదు, నువ్వెందుకు చేస్తున్నావు, నీకేం పనిపాటు లేదా అని చెప్పి.